ఏముండినాయి అప్పులు? ఏముండినాయి?
ఉన్నాయి సార్, పది లక్షలు పైన ఉంది సార్.
దేని దేనికోసం అంత అప్పులు చేశారు?
అదే పంటలకే సార్ అవి. పంటలు సరిగా రాక ఈసారి అంటే మళ్ళీ
ఏం తోట వేసినాడు? చీనీ తోట వేసినాడా?
శనగ, శనగ,
టమోటా, చెనక్కాయ,
శనగ,
గోరుచిక్కుడు.
కంది ఇట్లాంటివన్నీ వేసుకునేవాళ్ళు. అంటే ఇది నాలుగైదు సంవత్సరాలు అంటే అదే రిపీట్ చేస్తూ ఉండేవాళ్ళము. అది ఒకటి కోటి ఒకటి కోటి కంటిన్యూగా ఫెయిల్యూర్ కావడం అయిపోయింది. దానికి తోడు అప్పులు చేసి పెట్టాడు. ఈ పిల్లలు సిజరిన్ కావడము ఇట్లా అయిపోయినారు సార్.
ఇద్దరు సీజర్, ఫస్ట్ సెకండ్ అదేలే, చిన్నపిల్లలు అంతే, ఒకసారి
వీళ్ళిద్దరు సిజరిన్తోనే ఉన్నారు సార్.
ముగ్గురు మూడు డెలివర్లు సిజరీన్లే సార్.
సిజరీన్ అయితే తప్పదు కదా. మరి ఇన్ని రోజుల నుంచి ఎవరు రాలేదా ప్రభుత్వం నుంచి?
లేదు లేదు
నమోదు చేయించుకున్నారు కదా మరి అప్పుడు కరెక్ట్గా డీటెయిల్స్ అన్నీ, ఎఫ్ఐఆర్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా, మరి ఎందుకు రాలేదు?
నమోదు నమోదైతే చేసినాం సార్. అవి అన్నీ అప్లై చేస్తున్నాము, అప్లైలోనే ఉన్నాయి ఇంకా అవి.
బిడ్డను చదివి చదివించుకుంటున్నారా?
పోతున్నారు సార్ ఇప్పుడు.
రెండో క్లాస్ సార్, అంగన్వాడికి పోతుంది పాప. ఈ పాపకి ఆరేండ్లు సార్, ఈ అమ్మకి ఎనిమిదేండ్లు.
ఆరేళ్ళు.
ఏమో రెండో క్లాస్ గవర్నమెంట్ స్కూల్. ఈ అమ్మకి
వీళ్ళని ఏమన్నా కానీ ఇప్పుడు ఆదుకునే ఆదుకుంటేనే వీళ్ళు నిలబడేది, లేకుంటే వీళ్ళు కూడా ఏమన్నా అనారోగ్యం పాలు కావడము, మళ్ళీ అట్లే భయంతో ఉంటే ఇంకా ఇబ్బందులు పడిపోతారు.
పౌష్టికాహారం ఇంకా రావాలి, అనారోగ్యం ఎందుకు?
రావాలి సార్, మరి ఏం చేస్తావు?
చేసుకోవాలి జాగ్రత్తగా.
వాళ్ళ నాయన లేరనే బెంగతో ఇంకా లో అయిపోతున్నారు.
ఇప్పుడు మీరు మీరంతా వస్తున్నారని ఈమె లోపల దూరుకుంది సార్. పటకొచ్చినాం ఇప్పుడు ఎదబడేస్తుంది. మొన్నటి నుంచి చాలా ఎదబడుతుంది అనమాట. జనాలను చూస్తే ఎదబడుతుంది.
ఇప్పుడు మాకు ఈ ఆడపిల్లలకి అవసరమైన సాయం చేస్తే మేము ఈ పిల్లలు పైకి తీసుకుంటాం సార్. ఫ్యూచర్లో వీళ్ళకి చదువులు చెప్పించుకొని తండ్రి అంటే కోల్పోయినాడు, ఆ లేని లోటు మీలాంటి వాళ్ళతోనే మేము తీర్చుకోగలగాలి.
లేలే చేద్దాం. అందుకోసమే గారు రేపు Pawan Kalyan గారు వద్దాం అనుకునే దానికోసమే, ఆర్థికంగా సాయమే కాకుండా మీకు భరోసా నింపడానికి కోసం.
అవును సార్, అవును దాని వస్తా. Okay sir,
బిడ్డలు చదివించుకోవాలి. ఆ బాధ పాపం వాళ్ళకి నిజంగానే ఆ లోటు మనం ఎవరం తీర్చలేము, కానీ ఆర్థికంగా కొంతవరకు చేసినా
అదే సార్.
ఈరోజు ముప్పై రోజులు సార్ చనిపోయి మా నాయన.
చెప్పారమ్మా, చెప్పారు.
పదమూడో తేదీ వస్తే నెల వెళ్ళిపోతుంది సార్.
అవును, Pawan Kalyan గారే సొంతంగా ఇట్లా ఆత్మహత్య చేసుకున్న రైతుల్ని కాపాడదామని అనుకున్నారు, ఆయన వస్తున్నారు.
ఓకే సార్.
కానీ బిడ్డల్ని జాగ్రత్త చూసుకోండి, బిడ్డల్ని చదివించండి, ధైర్యంగా ఉండు సరేనా.
చాలా
I think I think we should do something for the whole family also. Kids education కదా, మనం ఇచ్చే ఆర్థిక సాయం కాకుండా వాళ్ళకి పాపం. మీరందరూ ఉంటున్నారా ఆమెకి కొంచెం అండగా?
మేము ఉంటాం ఉంటున్నాం సార్ అంతవరకే. మేమే ఆర్థికంగా అంతంత మాత్రమే ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు మొత్తం అన్ని అప్పులు చేసి ఆయన వెళ్ళిపోయాడు.
లేదు లేదు, ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా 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 ధైర్యంగా.
ఏం లేదు సార్, వాళ్ళు సాయం చేస్తూ ఉంటున్నారు కొత్తగా.